హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి శారీస్ అండి. డిజైనర్ శారీస్ చూపిస్తున్నాను. కొంచెం ఫ్రెండ్లీ బడ్జెట్ శారీస్ కూడా చాలా వచ్చినాయి. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్కి వచ్చేసేయండి. ఆన్లైన్ పర్చేజ్ చేసుకున్న వాళ్ళు డౌట్ లేకుండా పర్చేజ్ చేసుకోండి. కొత్త కొత్త మోడల్స్, సూపర్ డిజైనర్స్ ఉన్నాయి. అట్లా రీజన్ వెరీ రీజనబుల్ ప్రైజులతో ఉన్నాయండి. న్యూ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసి కోరా సిల్క్, సాఫ్ట్ ఉంటుంది. మనకి జార్జెట్ కంటే కూడా సాఫ్ట్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ లిటిల్ బిట్ క్రష్ మోడల్లో వస్తుంది. ఇది మంచి మెజంతా పింక్ కలర్ అండి. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. ఫుల్ ఫంక్షన్ వేర్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా జెరీ వీవింగ్ అనమాట. బుటా అంతా కూడా, బుటాని ఈ లైన్ అంతా కూడా జెరీనే. పైన కింద ఒక four three three to four inches zari border వచ్చింది ప్లెయిన్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. గోల్డ్ కూడా మనకి మ్యాట్ గోల్డ్ వచ్చింది. ఈ గోల్డ్ ఫినిషింగ్ వస్తే క్లాస్ గా ఉంటుందండి శారీ కూడా. చూసుకోండి, నక్షి గోల్డ్ లాగా మ్యాట్ గోల్డ్ అన్నమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ కాంట్రా బెనారస్ వీవింగ్ లోనే బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ ఉంటుందండి, చాలా స్మూత్ ఉంటుంది. మెత్తగా ఉంది, చాలా మెత్తగా ఉంది. క్రష్ ఉందని స్టిఫ్ గా ఉంటుంది, రఫ్ గా ఉంటుంది అనుకోవద్దు. చాలా స్మూత్ గా ఉంది. మెయింటెనెన్స్ చాలా ఈజీ. దీంట్లో మంచి కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది బ్లాక్ లా కనబడుతుంది, కాదు డార్క్ నేవీ బ్లూ అండి. మంచి మస్టర్డ్ ఎల్లో, మంచి పర్పుల్ కలర్, మంచి వైన్ కలర్. ఇది వచ్చేసి డార్క్ పికాక్ బ్లూ. కలర్స్ కానీ డిజైన్ కానీ సూపర్ ఉన్నాయండి. కలర్ అన్ని కూడా డార్క్ కలర్ చార్ట్ వచ్చింది. చాలా క్లాసీగా ఉంది క్లాత్ కానీ డిజైన్ కానీ. ప్రైస్ చెప్పలేదు కదా. దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ ఓన్లీ. ఇవన్నీ కూడా సింగిల్ పీసులు కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తున్నామండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి.
ఇది వచ్చేసి కోరా సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంటది, చాలా సాఫ్ట్. మనం కాటన్ చీర కట్టుకుంటే ఎంత సాఫ్ట్ గా ఉంటుందో అంత సాఫ్ట్ గా ఉంటది. చాలా వెయిట్ లెస్. ఇదంతా మంచి చాక్లెట్ బ్రౌన్ కలర్ అనమాట. ఇది పర్పుల్ చాక్లెట్ మిక్స్ లో ఉంది, బాగుంది, రేర్ కలర్. మొత్తం కూడా మ్యాట్ గోల్డ్ జెరీ వీవింగ్ అండి, చూసుకోండి. బార్డర్ కూడా చాలా బాగుంది, మంచి ఫ్లవర్ డిజైన్స్ తో వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్, సారీ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మనకంతా బ్రోకెట్ వచ్చిందండి, గ్రాండ్ రిచ్ పళ్ళు వచ్చింది. బ్రోకెట్ లోనే మనకి బ్లౌజ్ కూడా వచ్చింది. ఇది బ్లౌజ్. ఎంత హెల్దీ ఉన్న వాళ్ళకైనా కానీ శారీ లెంత్ విడుతూ మీకు డౌటే వద్దండి. బ్లౌజ్ కూడా వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది మనకి. మంచి wine colour, pink colour, violet colour. కలర్లు మనకి కవర్లో ఉంటే కొంచెం అన్నా తీస్తాను, ఇది చూడండి. Peacock blue, dark peacock blue. అసలు సాఫ్ట్ ఉందండి శారీ అయితే, అసలు ఎంత సాఫ్ట్ ఉందో. కోరా సిల్క్ చాలా సాఫ్ట్ ఉంటుంది మీకు. Two thousand one hundred only. Single piece కూడా ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తానండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చేయండి, ఫ్యాబ్రిక్ చూసుకోండి, డిజైనర్స్ చూసుకోండి. వచ్చింది ఒక్క శారీ అనుకున్నా రెండు శారీలు తీసుకెళ్తారు, అలా ఉన్నాయి శారీస్ అయితే. ఫీల్ చేస్తే మీకు అర్థమైపోతుంది, చాలా సాఫ్ట్, వెయిట్ లెస్. ఈ వాత చిక్కిందో తీయాల రివర్స్ లో ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి గ్లాస్ జార్జెట్ అండి. మంచి పీచ్ కలర్, పేస్టల్ షేడ్స్ లో సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ కిందంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. మళ్ళీ కింద వచ్చేసి మనకి కట్ వర్క్ వచ్చింది స్టోన్ వర్క్ లో. Designer pieces. All over sari ఈ విధంగా ఉంటది. చాలా సాఫ్ట్ ఉంటుందండి, వెయిట్ లెస్ ఉంటాయి.
రిచ్ పళ్ళు, ఇదిగోండి పళ్ళు గ్రాండ్ గా వచ్చింది, ఆల్ ఓవర్ వచ్చింది పళ్ళుకి. ఏదైనా బ్లౌజ్ కన్నా పోవచ్చు కదా, ఏమి రన్నింగ్ లోనే బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్ కి నెక్ కి మనకి స్టోన్ వర్క్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో చూడండి మంచి పిస్తా green, cream colour, sea green లోనే కొంచెం లైట్ వంగపూత కలర్, పర్పుల్ కి లైట్ పర్పుల్ అండి. ఇది ఆనియన్ పింక్. మొత్తం సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి two thousand two hundred only. Single piece కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నామండి. నచ్చినది వెంటనే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత మేమే వహిస్తాము. ఇది కూడా గ్లాస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. లైట్ లిటిల్ బిట్ క్రష్ మోడల్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటుంది, వెయిట్ లెస్ అండి. కిందంతా కూడా మనకి బటర్ఫ్లై డిజైన్ తో మొత్తం కూడా జెరీ వీవింగ్ లో ఉందండి. చాలా క్లాసీగా ఉంది. ఇది ప్యూర్ గ్లాస్ జార్జెట్. ఇలాంటి డిజైన్ ఇవన్నీ కూడా డిజైనర్ పీస్లు అనమాట. కిందంతా కూడా స్కాలప్ బార్డర్ వచ్చింది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. బెనారసి వీవింగ్ లోనే మనకి జెరీ వీవింగ్ లోనే బుటీతో బ్లౌజ్ అండి. చాలా అంటే చాలా బాగుంది. నాకు తెలిసి ఎంతవరకు ఈ బ్లౌజ్ డ్రాప్ అయిపోయి కూడా మీ దగ్గర ఏదైనా గ్రాండ్ గా ఎంబ్రాయిడరీ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ ఉన్న బ్లౌజ్ కనుక వేసుకుంటే ఎనీ కలర్, ఇది ఎందుకంటే ఇది లైట్ గోల్డ్ కి క్రీమ్ కి మిక్స్ లో ఉంది, ఎనీ కలర్ వేసినా కూడా సూపర్ ఉంటది. లేదు ఇలా మెరూన్ వేసుకున్నా కూడా చాలా బాగుంటది, గోల్డ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటది. అలా ఏదైనా ప్లాన్ చేస్తే దీని ఈ శారీ రేంజ్ చేంజ్ అయిపోద్ది, అలా ఉంటది అనమాట.
దీంట్లో ఓన్లీ టూ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి two thousand four hundred only. Single piece కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నాం. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా designer premium quality, premium quality. Market మీరంతా ఎక్కడైనా చూసుకోండి, త్రీ ఎయిట్ ఫోర్ థౌజండ్ వరకు ఇది సేలింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా బెనారసీ అండి, ప్యూర్ బెనారసీ. ఆరెంజ్ ఇప్పుడు మనకు ట్రెండ్ లో ఉన్నది తెలుసు కదా, మొత్తం కూడా ప్యూర్ బెనారసీ అండి. మంచి ఆరెంజ్ కలర్ పైన మనకి మల్టీ కలర్ డిజైన్ ఫ్లవర్ తో ఉన్నాయండి. Parrot green, pink, mustard yellow, మొత్తం కూడా వీవింగ్ బుట్ట అన్నమాట. స్మాల్ బార్డర్, ఒక four inches zari weaving border అండి. ఫ్యాబ్రిక్ అయితే చూడండి రింకిల్ ఫ్రీ, ఇలా ఎలా పెడితే అలానే ఉంటుంది అనమాట. అంత స్మూత్, ప్యూర్ కాబట్టి ఇలా వస్తాయి మనకి. మిక్స్ అయితే స్టిఫ్నెస్ ఉంటుంది, మాస్ లుక్ వస్తుంది. ప్యూర్ ఎప్పుడైనా సరే స్మూత్ ఉండి క్లాసీ లుక్ వస్తాయి. రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. సారీ సారీ బుటీ బ్లౌజ్, బుటీ వచ్చిందండి బ్లౌజ్ కి, చిన్ని బుటీ వచ్చింది మనకి, హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ. నేను ఇప్పుడు ఆరెంజ్ కలర్ లో చాలా డిజైన్స్ చూపిస్తాను. దగ్గర దగ్గర ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో ఉన్నాయి, ప్రైజులు కూడా వేరే వేరే ఉన్నాయి. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ. సింగిల్ పీస్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి అండి. శారీ అంతా కూడా మీకు సిల్వర్ గోల్డ్ వీవింగ్ తో వచ్చింది. కింద వచ్చేసి మనకి లీఫ్ డిజైన్ లో వచ్చింది. బార్డర్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ. నేను మళ్ళీ చెప్తున్నా, మార్కెట్ అంతా కూడా శారీస్ ఎలా అయిపోయిందంటే ఇప్పుడు five hundred, eight hundred, eleven hundred ఇదే ఒకటే డిజైన్ ఉంటుంది, కానీ ఫ్యాబ్రిక్లు తేడా ఉంటాయి. అలా అయిపోయింది. ప్రీమియం క్వాలిటీ మాత్రమే నేను తెప్పిస్తా. ఎందుకు అనంటే మన కస్టమర్స్ అవే ఇష్టపడతారు, నాకు అవే సేలింగ్ ఉన్నాయి కాబట్టి. సేమ్ డిజైన్ అక్కడ వచ్చింది, ఇది తక్కువ వచ్చింది అంటే మీరు క్లాత్ కూడా చూడాలి. క్లాత్ చూసినాక అప్పుడు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. పర్పుల్ కలర్ లో కాంట్రాస్ట్ బెనర్ జరీ వీవింగ్ బూటీతో మనకి బ్లౌజ్ వచ్చింది.
దీంట్లో టూ టూ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సేమ్ పీసే రెండు ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి two thousand one hundred only. నచ్చినది వెంటనే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. మీకు ఎక్కడైనా సరే టూ టు త్రీ డేస్లో వచ్చేస్తుంది. విలేజ్ అయితే పోస్టల్ సర్వీస్లో కాబట్టి త్రీ టు ఫోర్ డేస్ మాత్రం పడుతుంది. ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత నాదే, రాలేదంటే డబ్బులు వాపస్. లో చూపించాను కదండి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ సేమ్ అదే దాంట్లోనే ఈ బుటీ చేంజ్ అయ్యి వచ్చింది. ఇంకొకసారి చూపిస్తాను. దీనికి స్మాల్ బుటీ వచ్చింది, దీనికి బిగ్ బుటీ వచ్చింది. Same price fifteen fifty. One more beautiful collection అండి. చూడండి, కలంకారీ ప్యాటర్న్ అని చెప్పొచ్చు. చక్కగా ఏ ఆవులు వచ్చినాయి. ఫ్యాబ్రిక్ చూడండి మంచి షైన్ తో ఉంది. Matte gold, matte gold, classy look మీకు. చిన్న వీవింగ్ బార్డర్ అండి, three inches zari weaving border. All over sari ఈ విధంగా ఉంటది. ఇదంతా కూడా వీవింగే, ప్రింట్ కాదు, ప్రింట్ కాదు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్. చిన్న బుటీ వచ్చింది, హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి two thousand two hundred only. నచ్చినది వెంటనే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven WhatsApp చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న మాత్రం అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. మంచి గోల్డ్ కలర్ అండి, లైట్ గోల్డ్. దానిపైన థ్రెడ్ ఎంబ్రాయిడరీ. ఇదంతా గ్లాస్ జార్జెట్. గ్లాస్ జార్జెట్ లో కూడా చాలా సాఫ్ట్ వచ్చింది ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ ఉందండి. మొత్తం కూడా ఇదంతా ఎంబ్రాయిడరీ వచ్చింది, దానికి స్టోన్ వర్క్ వచ్చింది. మళ్ళీ కింద వచ్చేసి మనకి స్కాలప్ డిజైన్, మళ్ళీ దాంట్లో ఎంబ్రాయిడరీ వర్క్. ఇది కూడా శారీ మొత్తం ఊడిపోయింది, అందుకే ఇలా తీసి చూపిద్దాం మీకు ఒకసారి అర్థమైద్దని. మంచి రిచ్ పళ్ళు. రిసెప్షన్స్ కి, బర్త్డే ఫంక్షన్లకి గ్రాండ్ గా రెడీ అవ్వాలి, క్లాసీగా ఉండాలి అంటే ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్. రిచ్ పళ్ళు, కట్ వర్క్ వస్తుంది పళ్ళు కూడా. బ్లౌజ్ కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి.
మ్యాట్ గోల్డ్ తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. నెక్ పార్ట్ ఇది. హ్యాండ్ కి కూడా చిన్న ఫ్లవర్, హ్యాండ్ కూడా బాగా వచ్చింది. చిన్న బార్డర్, చిన్న ఫ్లవర్, టూ సైడ్స్. దీంట్లో మంచి కలర్లు ఉన్నాయండి. స్కై బ్లూలోనే ఇవన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్ ఉన్నాయి. పీచ్ కలర్, పింక్ కలర్, పిస్తా గ్రీన్, వంగపూత కలర్. ఎంత ప్రైస్? దీని ప్రైస్ వచ్చేసి two thousand two hundred only. నచ్చిందని వెంటనే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. మార్కెట్ మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. Open challenge, three thousand five hundred అబోనే తప్ప బిలో అయితే మీకు దొరకవు. ఇది కంప్లీట్ మీకు రీటైల్ ప్రైస్ కానే కాదు, కంప్లీట్ సింగిల్ కూడా హోల్సేల్ ప్రైస్లోనే వస్తున్నాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రీమియం క్వాలిటీ మాత్రమే ఇక్కడ దొరుకుతాయి. ఇదే శారీ తక్కువ రేట్లో అంటే ఆ క్వాలిటీ నా కస్టమర్స్ ఇష్టపడరు, అందుకే నేను అది తెప్పించను. ప్రీమియం క్వాలిటీనే నేను అవి తెప్పించడం జరుగుతుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి విస్కో జార్జెట్ అండి. చాలా స్మూత్ గా చాలా కంఫర్ట్ గా ఉంటుంది. చంటి బిడ్డల్ని సైతం ఎత్తుకునేలా ఉంటాయండి. నేను ఇవాళ చూపించింది ప్రతి ప్రతిదీ కూడా ఇది ఇంకా చాలా స్మూత్ ఉంటుంది చూడండి. జార్జెట్ మనకి జార్జెట్ శారీ ఎలా కట్టుకుంటే ఎలా ఉంటుంది, ఇది కూడా సేమ్ జార్జెటే, ఇంకా కాకపోతే ప్రీమియం క్వాలిటీ జార్జెట్. రెగ్యులర్ వచ్చే జార్జెట్ కాకుండా ప్రీమియం విస్కో కాబట్టి చాలా స్మూత్ ఉంటుంది, రింకిల్ ఫ్రీ. చూడండి ఎంత సాఫ్ట్ ఉంటుంది. మంచి డార్క్ వైలెట్ కలర్ లో ఇదంతా కూడా మ్యాట్ గోల్డ్, మొత్తం మ్యాట్ గోల్డ్ వీవింగ్ తో అండి. ఇదంతా కూడా ఆల్ ఓవర్ శారీ మీకు ఈ విధంగా ఉంటది. మంచి ఫంక్షన్ వేర్ శారీస్ అండి ఇవన్నీ కూడా. మనం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కట్టుకున్నా కూడా తీసేయాలి అని అనిపించదు, హెవీగా కానీ అలా ఉండదన్నమాట. రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి మనకి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
ఇది వచ్చేసి ట్వెల్వ్ కలర్ చార్ట్ అండి. అసలు వెరీ రీజనబుల్ ప్రైస్ లో ఉంది మీకు, మంచి ఆఫర్ ప్రైస్ అని చెప్పొచ్చు. మీరు మార్కెట్ ఎక్కడైనా చూడండి, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అబోనే తప్ప బిలో ఉండవు. మాక్సిమం టూ ఫైవ్ అబోనేనండి, బిలో అయితే ఖచ్చితంగా దొరుకుతుంది, పక్కా చెప్తున్నా. Viscose georgette premium quality, near by ఉన్న వాళ్ళు వచ్చేయండి. మంచి violet colour, orange, mustard yellow colour charts అయితే అదిరిపోయినాయి. ఎందుకంటే ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలర్స్ అన్ని కూడా, క్వాలిటీ సూపర్ ఉంది. పికాక్ బ్లూ, క్యాన్ కలర్ అయ్యా, red colour, pink colour, wine colour, peacock green colour. Pink లోనే రెండు షేడ్లు ఉన్నాయి చూడండి. ఇది రోజ్ పింక్, ఇది మెజంతా పింక్, సీ గ్రీన్, పిస్తా గ్రీన్. ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒక్క దాన్ని మించి ఒకటి ఉంది కలరు. క్లాత్ అయితే టూ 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 గుడ్ ఉన్నాయి అన్ని కూడా. దీని ప్రైస్ వచ్చేసి sixteen ninety only. Single piece కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నాం. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. అంతేనా? ఇంకా ఉన్నాయా? ఒకసారి ఆ శారీ ఇది ఇలా పెట్టేస్తావా అసలు? వద్దా? ఇలా పెడతావా అంటున్నా. మంచి ప్రీమియం క్వాలిటీ. ఇది బ్లౌజు, ఇది శారీ. ఇంకో కలర్ కలర్ అది ఈ కలర్ మీద ఈ డిజైన్ కనపడాలి. గెస్ చేయండి దీని ప్రైస్ అయితే ఎంతకి ఇద్దామని చెప్పేయండి. మీరు ఎంత అంటే అంతే ఇచ్చేద్దాం. మరి అలా వంద రెండు వందలు చెప్పబాక. దీని క్వాలిటీ చూసి దీని ప్రైస్ డిసైడ్ చేయండి. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.